ఎవరు దేవునికి భయపడతారో దేవుడు వారిని ఏం చేస్తాడమ్మా? అయ్యా ఏం చేస్తాడు? ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. దైవ భయం కలిగి ఉండాలంటే ఒకే ఒకటి సీక్రెట్, ఏం లేదు. నలుగురిలో ఉన్నప్పుడు ప్రభు నన్ను చూస్తున్నాడు, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ప్రభు నన్ను, ఆ ఒక్క వివేచన కలిగి ఉంటే చాలు. నలుగురు ఉన్నప్పుడు నీ నాలుకను, ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనసును కాపాడుకోమన్నాడు ఒక మహనీయుడు. నలుగురిలో ఉన్నప్పుడు ఏం కాపాడుకోవాలట? నాలుకను కాపాడుకోవాలట. ఒంటరిగా ఉన్నప్పుడు ఏం కాపాడుకోవాలి? మనసును కాపాడుకోవాలి. ప్రియులారా, నలుగురిలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉన్నది? ఒంటరిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉన్నది? ప్రియులారా, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చేసే ఆ ప్రవర్తనే నీవు, అది ఏదైనప్పటికి కూడా. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చేసే ఆ ప్రవర్తన, ఆ మాటలు, ఆ జీవితమే నీవు, అసలైన నీ వ్యక్తిత్వం అది. కనుక ప్రియులారా, దేవుడు నలుగురిలో ఉన్నా చూస్తున్నాడు, ఒంటరిగా ఉన్నా చూస్తున్నాడు, ప్రతి విషయంలో చూస్తున్నాడు. కీర్తనాకారుడు అంటాడు, అందుకే ప్రభువా నేను కూర్చునుట, నిలుచునుట, పరుండుట నీకు తెలుసు. నా మాట నా నోట రాకమునిపే నీకు బాగా, నా తలంపు నా హృదయంలో నా మనసులో పుట్టకమునిపే నీవు నన్ను ఎరిగి ఉన్నావు అంటాడు. కనుక ప్రియులారా, దేవుడు మనల్ని చూస్తున్నాడు, తప్పక జీతమిస్తాడు అని ఒక్క ఆలోచన, ఆ దైవ భయం ఉంటే చాలు, నీ జీవితం బాగుపడుతుంది, నీ కుటుంబం బాగుపడుతుంది, నువ్వు బాగుపడతావు, నీ సమస్తం బాగుపడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును. ఎవరిష్టానుసారంగా బతకడానిక దేవుని వాక్యం ఎందుకు ఇవ్వబడ్డ? దేవుని వాక్యం, దేవుని వాగ్దానాలు ఎందుకు ఇచ్చాడు? భయముతో, దైవ భయముతో పరిశుద్ధతను పరిపూర్ణత చేసుకోవడానికి. హల్లెలూయా. దైవ భయము కలిగి దేవుడిచ్చిన ఆ వాక్యాన్ని బట్టి, వాగ్దానాలను బట్టి ఇంకా దేవుని యందు భయభక్తుల్లో ఎదుగుతూ వర్ధిల్లుతూ ప్రియులారా సంపూర్ణం అవడానికి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు సంపూర్ణం అవడానికి? ఎలాగో ఈ దేవుని వాక్యం ఏం చేస్తుంది? శరీరమునకు ఆత్మకు కలిగిన మాలిన్యమును ఏం చేస్తుంది? దేవుని వాక్యం కడుగుతుంది. నువ్వు తలస్నానం చేస్తే ఎలా తల మొదలుకొని గోరు వరకు పాదాల వరకు శుద్ధి అవుతుందో, దేవుని వాక్యం చదివినప్పుడు, దేవుని వాక్యం ధ్యానించినప్పుడు, దైవ సేవకుడు చెప్తున్న ఉపదేశం విన్నప్పుడు నీ ప్రాణాత్మ దేహాలు దేవుని వాక్యంతో ఏం చేయబడుతున్నాయి?
అమ్మా ఏం చేయబడుతున్నాయిరా? కడగబడుతున్నాయి, శుద్ధి చేయబడుతున్నాయి. దేవుని వాక్యం పరిశుద్ధ జలం. దేవుని వాక్యం ఏంటండి? పరిశుద్ధ జలం. మన ఆత్మకున్న డాగును, మచ్చను, ముడతను ఈ లోకంలో ఏది శుద్ధి చేయలేదు. యేసు రక్తం, దేవుని వాక్యమైన ఈ పరిశుద్ధ జలం మాత్రమే నీ మనస్సును, మనస్సాక్షిని, ఆత్మను శుద్ధి చేసి పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, పరిశుద్ధతలో, సంపూర్ణతలో నిలబెట్టేది జీవం కలిగిన దేవుని వాక్యం. హల్లెలూయా.